Hi viewers, welcome back our channel. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియండి. అయితే ఆ 10 మంది ఎమ్మెల్యేల భేటీకి సంబంధించిన వార్త ఇప్పుడు ఒకటి చక్కర్లు కొడుతుంది. అది batti గారిని ముఖ్యమంత్రి చేయడం లక్ష్యంగా ఆ యొక్క 10 మంది ఎమ్మెల్యేలు రహస్యంగా ఐటీసీ కోహినూరులో భేటీ అయినట్టు తెలుస్తుంది. అయితే revanth reddy గారి పోకడలు నచ్చక batti విక్రమార్క గారిని ముఖ్యమంత్రి చేయాలనే ఉద్దేశంతో ఆ ఎమ్మెల్యేలు రహస్య భేటీ అయినట్టు తెలుస్తుంది. అయితే batti విక్రమార్క గారు కూడా దీనిపై ఏం స్పందించలేదు. batti విక్రమార్క గారికి ఖచ్చితంగా ముఖ్యమంత్రి పీఠం అనేది వస్తుందన్నట్టు మనకు టాక్ వినిపిస్తుంది. batti విక్రమార్క గారు ముఖ్యమంత్రిగా అయితే ఇట్లా ఆ ఎమ్మెల్యేలకు కానీ ఇంకా మిగతా వారికి కానీ చాలా మేలు జరుగుతుంది అని ఒక చిన్న వారికి ఆశ ఉన్నది. అయితే revanth reddy గారు కూడా దీనిపై ఏం స్పందిస్తలేదు. revanth reddy పాలన సంవత్సర కాలంగా ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో కేంద్ర పెద్దలు కూడా batti విక్రమార్క గారిని సీఎంగా చేయాలని కాంగ్రెస్ పార్టీ కేంద్ర హైకమాండ్ నిర్ణయించినట్టు తెలుస్తుంది. దీనిపై ఆ ఎమ్మెల్యేలు కూడా ముందుగానే ఆలోచించి వారు రహస్య భేటీ అయి batti గారిని ముఖ్యమంత్రి చేయాలనే ఉద్దేశంతో రహస్య భేటీ అయినట్టు తెలుస్తుంది. దీనిపై తెర వెనుక మల్లు రవి కూడా నడిపిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ రహస్య భేటీకి సంబంధించి మనకు వివిధ కథనాలు వెలువడుతున్నా కానీ అసలు ముచ్చటైతే ఈ batti విక్రమార్క గారిని ముఖ్యమంత్రి చేయడం లక్ష్యంగానే ఆ యొక్క భేటీ సాగుతున్నట్టు తెలుస్తుంది. అయితే batti విక్రమార్క గారికి ముఖ్యమంత్రి పీఠం వస్తుందని తెలిస్తే revanth reddy గారి రియాక్షన్ ఎలా ఉంటుంది? revanth reddy ప్రజాపాలన సంవత్సర కాలంలో మొత్తం ఫెయిల్ అవుతుంది. ఆ యొక్క ఫెయిల్ని batti గారి ద్వారా ఆ లోటును పూడ్చివేసి ప్రజల్లో మళ్ళీ మంచి విశ్వాసం లభించేలా batti గారిని పాలన చేయాల్సిందిగా కేంద్ర పెద్దలు కూడా కోరినట్టు తెలుస్తుంది. అయితే దీనిపై ఏ విధంగా నడుస్తుందో ఇంకా తెలియాల్సి ఉంది. అయితే revanth reddy గారు వివిధ పథకాలను తీసివేయడం ద్వారా ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అయితే batti విక్రమార్క గారు దీనిపై ఏం స్పందిస్తలేదు పథకాలపై. కానీ revanth reddy సంబంధించి వారి ఫ్యామిలీ కూడా ఎక్కువ ఇన్వాల్వ్ కావడంతో ప్రజల్లో ప్రతి విషయంలో వారి అన్న తిరుపతి రెడ్డి కానీ కొండలరెడ్డి కానీ వివిధ మనుషులు ఇన్వాల్వ్ కావడంతో ఈ యొక్క పరిస్థితి ఏర్పడ్డట్టు కేంద్రంలో ఉన్న rahulgandhiకి ఈ విషయం తెలిసింది. కాబట్టి batti ని సీఎం చేద్దామని అనుకున్నారు.